Swaraj News కి స్వాగతం. పద్మశాలి కార్తీక మాస వనభోజనం మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నరేందర్. ఈ నెల 24న వనభోజన మహోత్సవం, ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు, మార్కండేయునికి ప్రత్యేక పూజలు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వనభోజన కరపత్రాల ఆవిష్కరణ. ఉమ్మడి వరంగల్ జిల్లా పట్టణ పద్మశాలి సంఘం, అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధం ఆధ్వర్యంలో ఈ నెల 24న అఖిల వరంగల్లో నిర్వహించే పద్మశాలి కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని విజయవంతం చేయాలని అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్ పిలుపునిచ్చారు. శుక్రవారం హన్మకొండలో అఖిల భారత పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన నరేందర్ మాట్లాడారు. తెలుగు మాసాల్లో కార్తీక మాసం ఎంతో పవిత్రమైందని, ఇది శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసమన్నారు. ఈ మాసంలో వనభోజన కార్యక్రమాలు పద్మశాలి కులస్తులతో ఏర్పాటు చేసి అందరూ కలిసిమెలిసి ఉండడం వలన ఒక గొప్ప పండుగ వాతావరణం నెలకొంటుందని తెలియజేశారు. ఈ కార్తీక మాసం వనభోజనాలకు జాతీయ, రాష్ట్ర నాయకులు, పద్మశాలి సినీ ప్రముఖులు హాజరవుతారన్నారు. పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వనభోజన మహోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఆటపాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, బీసీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు గడ్డం భాస్కర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కేదార్శి వెంకటేశ్వర్లు, యూత్ సంఘం అధ్యక్షులు పూరణ కృష్ణ ప్రసాద్, ఉపాధ్యక్షులు నల్ల సత్యనారాయణ, వెంగళ వేణుగోపాల్, మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, కార్యదర్శి గైని సత్యనారాయణ, బాలకృష్ణ, శరత్ బాబు, రమేష్, సాంబయ్య, కుసుమ శ్యామ్ సుందర్ పాల్గొన్నారు.
చూడ సక్కని చీరెను నేసి, చూడ సక్కని చీరెను నేసి, రంగు రంగుల మెరుపులు అద్ది, రంగు రంగుల మెరుపులు అద్ది, అగ్గి పెట్టెలో చీరను పెట్టిన చరిత్ర గలది పద్మశాలీల చరిత్ర గలది పద్మశాలీల చరిత్ర గలది పద్మశాలీల. సావు పట్టలేక సచ్చేటోళ్ళు, సావు పట్టలేక సచ్చేటోళ్ళు, ప్రేమ గల్ల మా పద్మశాలీలకు వందనాలమ్మో తల్లి, ప్రేమ గల్ల మా పద్మశాలీలకు వందనాలమ్మో తల్లి, ఈ ఓపిక గల్ల పద్మశాలీలకు వందనాలమ్మో తల్లి, ఓపిక గల్ల పద్మశాలీలకు వందనాలమ్మో. ఈ విధంగానే ఐక్యత లేకనే పద్మశాలి అన్ని రంగంలో సార్ చెప్పినట్టు, అందరు చెప్పినట్టు ఉన్నారు. కానీ ఐక్యత అనేది కొంచెం లోపం ఉన్నది. ఇప్పటికే యూత్ అందరం కలుగుదాం సార్. మీరు అందరూ ముంగటుండి మాలాంటి వాళ్ళు కళాకారులు మీరు చైతన్యం చేయడానికి తెలంగాణ రాష్ట్రానికి పాటలతో వచ్చింది. మనందరి ప్రతిభ మన పాట రూపంలో, మాట రూపంలో నేను రాస్తా. అది పాటలు కూడా మీరు సహకరిస్తే రిలీజ్ కూడా చేద్దాం సార్. ఎందుకంటే ఒక మాట 10 మాటల కంటే ఒక్క పాటతోటి అంత.
సంఘం ఉమ్మడి జిల్లా వరంగల్ పట్టణ పద్మశాలి సంఘం వారు 10 సంవత్సరాల నుంచి కార్తీక మాస వనభోజనాలు నిర్వర్తించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు మన ఈ నెల 24వ తారీఖు నాడు చింతల్ బ్రిడ్జి ఖిలా వరంగల్ గ్రౌండ్లో కార్తీక మాస వనభోజనాలు నిర్వర్తించడం జరుగుతున్నది. ఇదే ఉద్దేశంతో మన వరంగల్ పట్టణ, హనుమకొండ పట్టణ కుల బాంధవులందరికీ విజ్ఞప్తి చేస్తూ జిల్లా నలుమూలల నుంచి కూడా, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి కూడా పద్మశాలులు కదిలి విజయవంతం చేస్తారని మనవి చేస్తున్నా. అదేవిధంగా మన ఆనంద్ గారు, మన రవీందర్ గారు దీనికి నాయకత్వం వహించి ముందుకు మునుముందుకు తీసుకుపోతున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ, జై మార్కండేయ.
జై పద్మశాలి ఐక్యత.